144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే కుంభమేళాలోని త్రివేణి సంగమంలో స్నానం చేసిన జగన్ అండ్ కో చేసిన పాపాలు పోవు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు మంత్రి సవిత. నాడు వైసీపీ పాలనలో రోడ్లు అధ్వానంగా ఉండేవిని, పాత బస్సులతో ప్రయాణికులను ఇబ్బంది పెట్టేవారిని నేడు కూటమి ప్రభుత్వం నూతన రోడ్లతో పాటు ప్రయాణికులకు నూతన బస్సులను అందించిన ఘనత చంద్రబాబు నాయుడుదేనని మంత్రి సవితమ్మ అన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండలో శుక్రవారం 3 నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ కియా అనుబంధ సంస్థలు వచ్చిన తర్వాత పెనుగొండకు కల వచ్చింది అని, అయితే వారు దూర ప్రయాణాలకు అనువుగా ఏ బస్సులు లేకపోవడంతో ఈ నూతన బస్సులు ప్రారంభించామన్నారు. ఇందులో 2 బస్సులను గోరంట్ల నుండి నాసిన్ మీదుగా హైదరాబాద్కు వెళ్తుందన్నారు. ఇందులో భాగంగా వైసీపీ మీద నిప్పులు చెరిగారు మంత్రి సవితమ్మ. 144 సంవత్సరాలకి ఒక్కసారి జరిగే కుంభమేళాలో మునిగినా కూడా వైసీపీ పార్టీ చేసిన పాపాలు పోవు అని, ప్రజలకు వారు పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇవన్నీ త్వరలోనే వైసీపీ పార్టీ గల్లంతవుతుందని జోష్యం చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుస్తామని, కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిన ప్రకారమే సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తామని చెప్పారు. అనంతరం నూతన బస్సులకు ప్రత్యేక పూజ చేసి జెండా ఊపి స్వయంగా మంత్రి సవితమ్మే బస్సు నడిపారు.
రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మరి వైసీపీ నాయకులకి కనపడలేక వాళ్ళు ఉనికి చాటుకునే కోసం కొన్ని వార్తలు వింటూ ఉన్నాం. కొంతమంది మాట్లాడుతున్నారు. నేను చెప్పేది ఒకటే, గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు, దౌర్జన్యాలు, దోచుకోవడాలు, దోచుకుని దాచుకోవడమే జరిగింది తప్ప అభివృద్ధి శూన్యమైన విషయం ప్రజలందరికీ తెలుసు. మరి ఈ రోజు నీతి వాక్యాలు మాట్లాడడం వాళ్ళ పార్టీ ఉనికి కోసం మాట్లాడుతున్నారని ప్రజలందరికీ తెలుసు. ఆ మహాకుంభమేళ 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మరి ఆ మహాకుంభమేళలో మునిగినా మళ్ళీ వచ్చే 144 సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళలో మునిగినా వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన పాపాలు పోవని కూడా తెలియజేస్తుంది.